హాయ్ అండి, welcome back to our channel. This is Ideas at Home Padma. ఈరోజు ఈ వీడియోలో గడపకి ఎలాంటి ముగ్గులు వేయొచ్చు అనేది చిన్న సింపుల్ ఐడియాస్ అయితే ఇస్తున్నానండి. నేను నాకు బాగా వచ్చాను కాదండి, నేను కూడా అమ్మ వాళ్ళ గడపల మీద ట్రయల్ వేశాను అనమాట. ఎప్పుడు వేయలేదండి. గడప ముగ్గులు వేసే అతను వస్తానని రాలేదు. సో ముందైతే గడపని క్లాత్తో శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలండి. తర్వాత ఎల్లో కలర్ ఒకటి తీసుకుని ఆ కలర్తో మనం పెయింట్ వేసుకోవాలన్నమాట. ఇవి బయట గడపలు కాబట్టి టూ కోటింగ్స్ అవసరం అవుతాయండి. ఇంట్లో ఆడి వాటికైతే ఒక కోటింగ్ అయినా సరిపోతుంది. సో ఫస్ట్ కోటింగ్ అయిన తర్వాత అన్ని గడపలకి ఒకసారి వేసేసాక మళ్ళీ రెండో రెండో కోటింగ్ అనేది గ్యాప్ ఇచ్చి వేయాలన్నమాట. బాగా ఆరిపోవాలండి. నేను ముందు రోజు అయితే ఎల్లో పెయింట్ వేసేసుకున్నాను, తర్వాత రోజు డిజైన్ చేశాను. అప్పుడే డిజైన్ బాగా వస్తుందన్నమాట. ఇప్పుడైతే నేను ఈ డిజైన్ చేసేటప్పుడు వీడియో అనేది తీయలేదండి. నేను కూడా ట్రయల్ వేస్తున్నాను కాబట్టి బాగా రాదేమో అని, కానీ డిజైన్ అయితే బాగా వచ్చింది. దాని పక్కన కొంచెం గ్యాప్ ఉండిపోయింది కదా అని నేను మొత్తం బొట్లు పెట్టుకుంటూ వస్తున్నానండి. ఈ బొట్లు పెట్టడానికి మనకి ఇయర్ బడ్స్ కానీ బ్రష్ కానీ ఏం అవసరం లేదండి, ఫింగర్తోని ఈజీగా వచ్చేస్తుంది. అలాగే సైడ్ను కూడా నేను టూ త్రీ లైన్స్ అయితే వేసుకుని డిఫరెంట్ డిఫరెంట్ కలరు బొట్లు అయితే పెట్టేశాను అనమాట. ఇది ఇలా ఒక గడప అయితే కంప్లీట్ చేసేసానండి. ఇప్పుడు నెక్స్ట్ గడపకి సెకండ్ డిజైన్ అనేది వేయడానికి వెళ్తున్నాను. ముందు దీనికి కూడా నేను ఎల్లో కలర్ పెయింట్ అనేది ఫస్టే వేసేసుకున్నాను కాబట్టి దాన్ని నేను క్లాత్తో అయితే శుభ్రంగా తుడుచుకుంటున్నాను, మళ్ళీ డస్ట్ ఏమైనా ఉంటుందేమో అని. దీనికైతే రెండు వైపులా కూడా గాళ్ళు వచ్చాయి కాబట్టి నేను మధ్యలో డిజైన్ అయితే చేయడానికి చూసానమాట. ముందైతే బొట్లు పెట్టుకుంటూ వచ్చేసాను. తర్వాత హాఫ్ వరకు కూడా నేను మామూలు మనకి ఫ్లవర్ వచ్చేటట్లు వేసుకున్నాను అనమాట. ఇలా రెడ్ కలరు బ్లూ కలరు తీసుకుని నేను కింద కొమ్మల కింద గ్రీన్ కలర్ అనేవి వేసుకున్నానండి. అది కూడా ఆల్టర్నే ఆల్టర్నేటివ్గా వేసుకున్నాను. ఒకవైపుకి రెడ్ కలర్ ఉంటే ఇంకొక వైపు బ్లూ కలర్ ఉండేటట్లు వేసుకున్నాను అనమాట. ఇలా గడపకి సైడ్ని కూడా గ్యాప్ లేకుండా ఆల్టర్నేటివ్ కలర్స్ తీసుకుంటూ డిజైన్ చేసేసుకున్నాను. అందరూ వీడియో చూస్తున్నారు కానివ్వండి, లైక్ అయితే చాలా తక్కువ మంది చేస్తున్నారు. లైక్ చేయండి, మీ లైక్ అనేది నాకు పెద్ద సపోర్ట్ కింద ఉంటుంది. అలాగే వీడియో కానీ మీకు నచ్చితే ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే ఎవరికైనా కూడా షేర్ చేయండి.
ఇప్పుడైతే ఈ గడప డిజైన్ అనేది అయిపోయిందండి. నేను కింద అయితే నాకు కొంచెము గ్యాప్ ఎక్కువగా ఉంది, సో స్ట్రోక్స్ ఇచ్చుకుంటూ గ్రీన్ కలర్వి మామిడి తోరణాల టైపు స్ట్రోక్స్ ఇచ్చుకుంటూ అయితే నేను లీవ్స్ డ్రా చేసి మధ్యలో అయితే ఫ్లవర్ని వేసేసుకున్నాను అనమాట. మొత్తానికి డిజైన్ అయితే ఇలా వచ్చిందండి. మీకు ఏ డిజైన్ నచ్చిందో కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇప్పుడు ఇంకో గడప దగ్గర వేద్దామండి. ఈ గడపకు కూడా నేను టూ కోటింగ్స్ అయితే ఎల్లో కలర్ వేసేసుకుని ఆరే వరకు చూసానండి. తర్వాత ఇక్కడ నాకు బ్లూ కలర్ అనేది డార్క్ ఉందనమాట. నాకు లైట్ బ్లూ కలర్ ఉండాలి, అలాగే లైట్ పింక్ ఉండాలి. సో అందుకే నేను రెడ్ కలర్కి బ్లూ కలర్కి కూడా వైట్ కలిపి అవి లైట్ కలర్ వచ్చేటట్లు చూసుకున్నాను. అందుకే నాకు స్కై బ్లూ కలరు అలాగే పింక్ కలరు వచ్చిందనమాట. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు, అదైతే స్కై బ్లూ కలర్లో లైట్ అయి వచ్చిందండి. ఇప్పుడైతే ఫ్లవర్స్ అన్నవి నేను ఆల్టర్నేటివ్గా వేసుకుని లీవ్స్ అనేవి సైడ్ వేసేసుకున్నాను అనమాట. సేమ్ అలాగే నేను సైడ్ గడపలకు కూడా ఫ్లవర్స్ వేసేసుకుని దానికి ఆల్టర్నేటివ్గా లీవ్స్ అనేది వేసాను. కింద అయితే ఇలా ఫ్లవర్స్ కింద వేసుకుని లీవ్ స్ట్రోక్ అయితే ఇచ్చేసుకున్నాను. I hope you like this video. Thank you for watching.